Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, మొన్న ఈ మధ్యన నేను పదిహేను వందల పోస్టులతో గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల కానుంది అనేటటువంటి వాటిని మీకు ఒక వీడియోలో చెప్పడం అనేది జరిగింది. ఆ వీడియోలో మీకు నేను ఏం చెప్పాను అనేది కూడా మీరు అందరూ చూసుంటారు. అయితే చాలామంది నాకు అడగడం జరిగింది, సార్ పదిహేను వందల పోస్టులు అనేది ఏ విధంగా తీ తీయగలరు, ఏ విధంగా ఉండబోతున్నాయి అని చెప్పేసి కూడా అడగడం అనేది జరిగింది. వారందరికీ కూడా మిత్రులందరూ కూడా చాలామంది అడిగారు, పదిహేను వందల పోస్టులు అనేది సాధ్యమవుతుందా సార్ అని చెప్పేసి కూడా అడగడం జరిగింది. వారందరికీ కూడా ఎస్పెషల్లీ మన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ వీడియో చెప్ప ఈ వీడియోలో చెప్పదలుచుకుంటున్నాను అనమాట. అయితే మీరందరూ కూడా ముందుగా నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మరికొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇక్కడ మీకు ప్రధానంగా నేను చెప్పబోయేటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ మీకు రెగ్యులర్గా కూడా నేనైతే మాత్రం మీకు క్లాసులు ఇవన్నీ కూడా అందిస్తూ ఉంటాను, కాబట్టి వాటిని మనకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి, ఇప్పుడు పదిహేను వందల పోస్టులతో నోటిఫికేషన్ అనేది ఏ విధంగా రాబోతుంది ఏంటి అని అనుకున్నట్లయితే, ఇక్కడ టీడీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో, టీడీపీ గవర్నమెంట్ గతంలో చేసినటువంటి యాక్టివిటీస్ని బట్టి మనం పోల్చడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, గతంలో ఎటువంటి యాక్టివిటీస్ చేశారు? గతంలో చూసుకున్నట్లయితే రెండు పంచాయతీ సెక్రటరీ నోటిఫికేషన్లు, రెండు ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్లు, అదేవిధంగా గ్రూప్ వన్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం అనేది జరిగింది. వీరు ఏంటంటే అడ్మినిస్ట్రేషన్లో చిన్న ఫోకసింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది, అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఓకే, వీరికి ఆఫీసర్ల యొక్క కొరత కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్నది. ఎంతోమంది చాలామంది వరకు కూడా ఈ సంవత్సరం ఇక్కడ రిటైర్మెంట్స్ కూడా అవుతున్నాయి. కాబట్టి వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఫిల్ చేయాల్సినంత అవసరం అయితే మాత్రం ఉంటుంది. కాబట్టి వీళ్ళు మనకి ఇంకా రెండు సార్లు అయితే మాత్రం నోటిఫికేషన్ అయితే మాత్రం ఇవ్వ ఇస్తారు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను, చెప్తున్నాను, నేను అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను ప్లస్ మీకు షేర్ చేసుకుంటున్నాను కూడా. ఇది నా అనుభవం, ఇది నా అనుభవం. పది సంవత్సరాల నుంచి కూడా నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఇది నా అనుభవం గురించి, నా అనుభవాన్ని మీకు జోడించి నేను చెప్తున్నాను. అదేంటంటే గతంలో మనకు ఆల్రెడీ ఇచ్చారని చెప్పేసి అని అన్నాం, వాటి ప్రిపేర్ అయ్యారు కూడా అందరూ కూడా. ఇక్కడ ఇటువంటి ప్రిపరేషను అనేది మీరు కంటిన్యూ చేయండి అని చెప్పడానికి కూడా ఈరోజు రావడం జరిగింది మీ ముందుకి. ఈ ప్రిపరేషన్ని మీరు ఏదైతే ఉందో ఈ మొత్తం కరెంట్ అఫైర్స్ తో పాటుగా ఈ రెగ్యులర్గా మీరు గతంలో చదివినటువంటి, ఎప్పుడైతే మా ఎగ్జామ్స్కి మొన్న మెయిన్స్కి చదివినటువంటి వాటిని కూడా చదువుకోవాల్సినంత అవసరం అయితే మాత్రం ఉంటుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఒకసారి చూడండి, పదిహేను వందల పోస్టులు అని చెప్పేసి అని అన్నాం కదా, ఆ పదిహేను వందల పోస్టులే ఏవైతే ఉన్నాయో ఈ పదిహేను వందల పోస్టులు కూడా మనకి ఏ విధంగా భర్తీ చేయనున్నారు అని అంటే ఇక్కడ ఈ అందరూ కూడా జాబ్ క్యాలెండర్ గురించి మనం వెయిట్ చేసాం. ఓకే, ఆ జాబ్ క్యాలెండర్ అనేది రాలేదు. ఇప్పటికే చాలామంది వరకు కూడా జాబ్ క్యాలెండర్ అనేది అడగడం జరుగుతుంది, ఈవెన్ ప్రతిపక్షాలతో సహా. ఈ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో జాబ్ క్యాలెండర్ ఇచ్చేటప్పుడు కన్ఫామ్గా గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాల అదే ఉద్యోగాల యొక్క భర్తీ గురించి కూడా ప్రస్తావించడం అనేది జరుగుతుంటుంది. ఈ పరిధిలో చూసుకున్నట్లయితే ఒకసారి మనకి ఒక ఈ ఎనిమిది వందలు ఏడు వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో నోటిఫికేషన్ రావచ్చు. ఇంకొక తరువాయి వాళ్ళు మళ్ళీ ఎన్నికలకి వెళ్ళే ముందు ఇంకొక నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేయవచ్చును చెప్తున్నాను. ఓకే, చేయవచ్చును. ఎందుకంటే నా అనుభవాన్ని చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, కానీ నా అనుభవాన్ని మీకు జోడించి చెప్తున్నాను. ఇంకొకటి, అంతమంది చాలామంది ఏమంటున్నారంటే నా రెండు సంవత్సరాలు వృధా అయిపోయింది, నా మూడు సంవత్సరాలు వృధా అయిపోయింది అని అంటున్నారు. అలా కాదు అయ్యా, మొత్తం ఆరు సంవత్సరాల నుంచి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళందరికీ ఎంతో ఇబ్బందుల్లో కూడా ఉన్నారు. అందరూ రైతు బిడ్డలు కూడా. మీరందరూ ఎవరో మరి పెద్దలందరూ పెద్దల్లా ఉండ ఉండొచ్చేమో కానీ కాదన్ను, రైతు రైతు బిడ్డలు కూడా ఉన్నారు. వారందరూ రూమ్ ఖర్చులు కూడా వాళ్ళ ఇంటిపైన డిపెండ్ అవుతూ ఈ వాళ్ళ ఇంటి యొక్క కష్టార్జితంతో బతుకుతూ ఇక్కడ వారు ప్రిపరేషన్ అనేది కొనసాగిస్తున్నారు. అది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మీకు ఎవరికో రెండు సంవత్సరాలు వృధా అయ్యిందని, మూడు సంవత్సరాలు వృధా అయ్యిందని ఎక్కువగా ఫీల్ అవ్వనవసరం లేదు. ఇప్పటికైనా ఒకవేళ నమ్మినట్లయితే నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి మీకు నమ్మకం ఉన్నట్లయితే మీరు చదవండి. లేకపోతే ఇంకొక అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ చదివినట్లయినా ఇక్కడ మొన్న లాంటి గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ తరహాలోనే ఒకవేళ సిలబస్ అనేది కంటిన్యూ అవుతుంది. మోస్ట్ ప్రాబబుల్లీ చేంజ్ చేయడం అయితే మాత్రం జరగదేమో, ఒక్కడ జరగచ్చు జరగకపోవచ్చు, చెప్తున్నాను అది కూడా. ఈ వీటిలో ప్రధానంగా ఏ ఏ సిలబస్ అనేది ఉన్నదంటే మ్యాక్సిమం అదే సిలబస్ను మళ్ళీ కవర్ చేసే అవకాశం అయితే మాత్రం ఉంటుంది. ఎందుకనంటే మళ్ళీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఇవన్నీ కూడా మళ్ళీ తీసుకొస్తారు. అదే మనకి మొన్న మెయిన్స్కి ఆల్రెడీ చదివేస్తున్నారు. ఓకే, సో మెయిన్స్ కూడా మనకి వన్ is to hundred తీసుకోవడం జరిగింది. నైంటీ టూ థౌజండ్ అబోవ్ మంది సెలెక్ట్ చే మనం మెయిన్స్కి సెలెక్ట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి వారందరికీ కూడా ఇక్కడ చాలా వరకు వారందరికీ చాలా వరకు ఇదే ప్రిలిమ్స్ కూడా అప్లి అప్లికేబుల్ చేసుకొని చదువుకోవాల్సిన అవసరం అవసరం అయితే ఉంటుంది. ఒకటి చెప్తున్నాను, ఇక్కడ ఇండియన్ హిస్టరీ ఇండియన్ హిస్టరీని ఏపీ హిస్టరీతో ముడిపెట్టుకుంటూ చదవాలి. ఓకే, అది ఒక పార్ట్. అది క్లియర్గా ఎలా చదవాలి అనేది ఇంకో వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఎక్కువ సమయం అనేది మీకు వృధా కాకూడదు. ఓకే, తర్వాత పాలిటీ, ఇండియన్ పాలిటీ అనేది ఇక్కడ సమాజ శాస్త్రంతో ఏ విధంగా మిళితం చేసుకొని చదవాలి. ఓకే, లేకపోతే ఇక్కడ ఏపీ ఎకానమీ అదేవిధంగా ఇండియన్ ఎకానమీ సమాజ శాస్త్రంతో ఏ విధంగా ముడిపెట్టుకుంటూ చదవాలి, అదేవిధంగా ఏపీ అండ్ ఇండియన్ ఎకానమీ, అదేవిధంగా Indian geography, world geography, Indian geography, A P geography, ఈ రెండు కూడా ఏపీ ఎకానమీ ఇండియన్ ఎకానమీతో ఏ విధంగా మిళితం చేసుకుంటూ చదవాలి. ఓకేనా. తర్వాత అర్థమెటిక్ రీజనింగ్ అనేది మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ ఉండాలి. ఏ ఎగ్జామినేషన్కైనా అరిథమెటిక్ రీజనింగ్ ఎబిలిటీ అనేది కన్ఫామ్గా అవసరమైతే ఉంటుంది, వారు అడగడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే కరెంట్ అఫైర్స్ అనేది అది రెగ్యులర్ ఏ ఎగ్జామినేషన్కైనా సరే ఉండేటటువంటి అవకాశం ninety nine point nine nine percentage అంది అన్నిటికీ ఉంటుంది. ఓకే, ఇందో సివిల్ సర్వీసెస్ కూడా మనకి చాలా వరకు చూస్తూ ఉంటాం. ఇవి సబ్జెక్ట్స్ అన్నమాట. ఎవరు రెగ్యులర్గా చదివేటటువంటి సబ్జెక్ట్సే. ఏవైతే ప్రాథమిక అంశాలు అయితే ఉంటాయో వాటిని మీరు అలాగనే ఉంచుకోండి, అది సబ్జెక్ట్. ఓకే, ప్రాథమిక అంశాలు అంటే ఏంటి మనకి ఇక్కడ బేసిక్స్, వాటి నుంచే మొన్న చాలా వరకు బేసిక్స్ నుంచి కూడా క్వశ్చన్స్ అడగడం అనేది జరిగింది. బేసిక్స్ అనేవి ఉంచుకోవాలి. బేసిక్ నాలెడ్జ్ అనేది కూడా వాటిని ఎప్పుడూ మర్చిపోకుండా మళ్ళీ మళ్ళీ తిరిగేస్తూ, అంటే కొంతమంది తెలిసిన బిట్ని తెలుసు కానీ వాళ్ళకి ఒక్కోసారి మర్చిపోవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిన బిట్టే తప్పు చేస్తున్నాను అంటారు చాలామంది. ఇది ఫ్రీక్వెంట్గా వినేటటువంటి మాట, అయ్యో నాకు తెలుసు కానీ మిస్టేక్ చేశానే అని చెప్పేసి అని అనుకుంటారు. కాబట్టి అటువంటి వాటిని కూడా ఒక్కొక్కసారి మీరు ఈ ప్రాక్టీస్లో భాగంగా ఏ ప్రాక్టీస్ ఇక్కడ ఏదైతే ఇక్కడ ఈ బేసిక్స్ బేసిక్ అంశాలు ఏవైతే చదువుతారో వాటిని ప్రాక్టీస్ రూపంలో మీకు మళ్ళీ మళ్ళీ చదివినట్లయితే మళ్ళీ మీకు అది ఒక పునాదిగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా బేసిక్స్ పైన కూడా క్వశ్చన్స్ మనం రావడం జరిగింది కాబట్టి అటువంటి వాటిపైన కూడా దృష్టి అనేది కేంద్రీకరించండి. ఇది నేను చెప్తున్నాను. ఇంకొకసారి నోటిఫికేషన్ అనేది కూడా ఇవ్వడానికి, నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా ఇక్కడ ఎవరైతే మనకి ప్రజాప్రతినిధులు ఉంటారో, ఎవరైతే హైయర్ అఫీషియల్స్ ఉంటారో వారందరికీ కూడా వినతి పత్రాలు అందిస్తేనే మనకి రెగ్యులర్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. నీలో చలనం లేకుండా నువ్వు చదువుకుంటూనే ఉంటే రాదు. ఒకటి చెప్తున్నాను, ఈ వినతి పత్రంకి నువ్వు కూడా ఒక పది మందితో పాటు వెళ్ళాలి, ఓకేనా? ప్రతి కలెక్టరేట్లో కూడా వినతి పత్రాలు ఇవ్వండి, మాకు యూపీఎస్సి తరహాలో మాకు సంవత్సరానికి ఎన్ని వేకెన్సీ ఉంటే అన్ని వేకెన్సీస్, అది రెండు వందలు అవ్వచ్చు, మూడు వందలు అవ్వచ్చు, నాలుగు వందలు అవ్వచ్చు, ఐదు వందలు అవ్వచ్చు, ఆరు వందలు అవ్వచ్చు, వెయ్యి అవ్వచ్చు, ఓకేనా? ఎన్ని వేకెన్సీ ఉంటే అన్ని వేకెన్సీస్కి మనమైతే మాత్రం ఒక లెటర్ రాసి కలెక్టర్ గారికి సమర్పించుకోవాలి. అదేవిధంగా మనకి ఎవరైతే ఈ యొక్క పొలిటీషియన్స్ తెలిసిన వారు ఉంటారో వారికి కూడా లెటర్ హెడ్స్ అనేవి ఇచ్చుకున్నట్లయితే కొద్దిగా మన యొక్క భావం ఏంటి అనేది వారికి క్లియర్గా తెలుస్తుంది. మనం ఏది కూడా అడగకుండా ఎవరు ఎవరు చెప్తున్నాను, ఏది కూడా అడగకుండా ఎవరు ఎవరు గతంలో కూడా అలాగే ఆల్రెడీ మనం నోటిఫికేషన్ కూడా సంపాదించుకోవడం జరిగింది ఈ యొక్క తొమ్మిది వందల పోస్టులు కూడా, ఓకేనా? కాబట్టి ఫస్ట్ ఒక ఫైవ్ ఫార్టీ తెస్తామన్నారు జూన్ ట్వంటీ ట్వంటీ త్రీలో. కానీ అక్కడేంటి మళ్ళీ చాలామంది మన నిరుద్యోగ సంఘాలన్నీ కూడా మళ్ళీ ఏకమయ్యి ఇక్కడ భారీ ఎత్తున నోటిఫికేషన్ కావాలి అని అంటే మరికొన్ని పోస్టులు అనేవి యాడ్ చేసి ఎయిట్ నైంటీ నైన్తో ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇంకొక సిక్స్ పోస్టులు అనేవి కూడా వాటికి యాడ్ చేయడం అనేది జరిగింది. ఇది ఇక్కడ మనం అడిగితే ఇచ్చారు ఇన్ని నోటి ఇన్ని వేకెన్సీస్ని, ఇన్ని పోస్టుల్ని గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ కూడా రెగ్యులర్గా ఖాళీలు ఏర్పడుతున్నాయి, రెగ్యులర్గా ఖాళీలు ఏర్పడుతున్నాయి కాబట్టి ఎవ్రీ ఇయర్ కూడా ఖాళీలు ఏర్పడుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మాకు ఈ జాబ్ క్యాలెండర్లో పొందుపరిచి యూపీఎస్సి తరహాలో మాకు సరైనటువంటి నోటిఫికేషన్, ఎటువంటి తప్పులు లేకుండా ఉన్నటువంటి నోటిఫికేషన్ మాకు ఇవ్వండి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అడగాల్సినటువంటి అవసరం మాత్రం ఉంటుంది. అది రిక్వెస్ట్ చెప్తున్నాను, రిక్వెస్ట్ పూర్వకంగా అడగాలి. రిక్వెస్ట్ పూర్వకంగా అడిగినట్లయితే ఇది ఎవరికైనా సరే రిక్వెస్ట్ పూర్వకంగా అడిగితే వాళ్ళు ఇవ్వకపోవడం అంటూ ఉండదు. Maybe might be chances will be there to give huge note huge number of posts with, ఓకేనా? ఈ నోటిఫికేషన్ అనేది ఎక్కువ పోస్టులతో వచ్చేటటువంటి అవకాశం మాత్రం మాత్రం ఉంటుంది ఇలా చేస్తే. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఈ విషయాలన్నీ కూడా పరిగణలో తీసుకొని మీరు ప్రిపేర్ అవ్వాలా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోండి. కానీ ఏదో ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతారు కాబట్టి ఇది directly or indirectly group two కూడా టచ్ అవుతూ ఉంటుంది, ఓకేనా? Thank you, thank you very much and all the very best అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.